హాయ్ అండి, welcome back to our channel V R cooking and vlogs. ఈ రోజు అయితే జంతికలు వండుదాం అని చెప్పేసి మేమంతా సిద్ధం చేసుకున్నాం అనమాట. జంతికలకి అసలు ఏమేమి కలుపుతాం, ఏ ఏ పిండిలు కలుపుతాం, ఎంతెంత పరిమాణంలో కలుపుకుంటే మనకి జంతికలు గుల్లగా వస్తాయి అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం అనమాట. సో దానికన్నా ముందు మనం అయితే వేడి నీళ్ళు పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేసి వేడి నీళ్ళు పెట్టుకుంటాను. జంతికలు వేడి నీళ్ళతో కలుపుకున్నట్టయితే మనకి గుల్లగా వస్తాయండి. సో అందుకనే వేడి నీళ్ళతో కలుపుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేసి వేడి నీళ్ళు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నీటిలోనే ఉప్పు కూడా వేసుకోండి. ఇవి మరగాలన్నమాట. బియ్యం కడిగి ఆరబెట్టుకున్న బియ్యాన్నే పిండి కొట్టుకోవాలన్నమాట అండి. అంటే పొడి పిండి, పొడి పిండి అయితేనే మనకి జంతికలు బాగా వస్తాయి, తడిపిండికి సరిగ్గా రావన్నమాట. ఒక కేజీ వరిపిండికి యాభై గ్రాముల వరకు శనగపిండి అయితే వేసుకుంటున్నామండి. కొద్దిగా పచ్చికారం వేసుకుంటున్నామండి, అంటే కొంచెం స్పైసీ స్పైసీగా బాగుంటాయని అనమాట. వా వామ్ అయితే ఇలాగా దాదాపుగా one and half teaspoon ఉంటుందండి. ఇలాగైతే నలిపి వేసుకోవాలన్నమాట. అప్పుడు ఆ వామ్ ఘాట్ అనేది మనకి బయటకు వస్తుంది. ఇలా మనం వాటర్లో వేసుకున్న ఉప్పునైతే చూసుకోవాలండి. చూసుకొని మనకి కొంచెం నోటికి ఉప్పగా ఉండాలి, అప్పుడే మనకి జంతికలు అనేవి మనకి తినడానికి సాల్ట్ అనేది సరిపోతుంది. సో కొద్దిగా తక్కువైంది, సో నేను కొంచెం వేసుకుంటున్నాను. ఇలా చూసుకొని వేసుకున్నట్టయితే వాటర్లోని ఉప్పు మనం పిండిలో అయితే ఇంకే సాల్ట్ యాడ్ చేయక్కర్లేదండి. మనకి జంతికలోకి సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు మనకి నీళ్లు మరుగుతున్నాయి చూడండి.
ఇలా మరుగుతున్న నీళ్ళని మనం ముందుగా కారం, వాము అన్నీ కలిపి పెట్టుకున్న ఈ వరిపిండిలో అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం పిండంతా ఒకసారి కలపకూడదండి. పిండంతా ఒకసారి కలిపినట్టయితే మనకి పిండి నానిపోయి వేగడానికి టైం ఎక్కువ పడుతుంది, జంతికలు గట్టిగా వస్తాయి అన్నమాట. మనం కొద్ది కొద్దిగా ఇలా కలుపుకుంటూ వేసుకోవాలన్నమాట అండి. వేడి నీళ్ళు కాబట్టి జాగ్రత్తగా ఇలా ఫస్ట్ మనం గరిటతో కలుపుకున్నాం, తర్వాత ఇలా చేతితో కలుపుకుంటున్నాం. కొద్ది కొద్దిగా మాత్రమే కలుపుకోవాలండి. మొత్తం పిండి అంతా ఒకసారి కలపనే కలపద్దు. మనం కావాలి అనుకుంటే ఇందులో నువ్వులు కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఓకేనండి, మేము ఇప్పుడైతే వామ్తో చేస్తున్నాం అనమాట. కావాలనుకుంటే వామ్తో పాటు నువ్వులు కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది.
పిండి ఇలా ముద్ద అయ్యే వరకు కలుపుకోండి. ఇలా ఉండలు చేసి పెట్టుకొని వీటిని అయితే మనం జంతికలు నొక్కే వాటిలో వేసుకోవాలి. ఇలా జంతికని అయితే ఒత్తుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా రెండు మూడు ఒకసారి వేసేసి ఒత్తుకొని మనం ఆయిల్లో ఒకసారి వేసేసుకోవచ్చు అనమాట. ఇలా ఒత్తుకున్న జంతికలు అయితే ఇలా తీసుకొని ఇలా ఆయిల్లో వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు క్లోజప్ తీసేసుకోవాలి. ఇలా జంతికలకి బబుల్స్ తగ్గినప్పుడు మనం అయితే తీసేసుకోవాలండి పక్కకి.
కుదురుతుంది
కుదురుతున్నారు.
అక్కడ
ఇంకా మూడు సరుకులు ఉంటాయి కదా, తాళం కూడా ఎక్కడ పెడతామో తెలుసురా అంటే
కానీ కొంచెం తెప్పించిందంట.
అదే అదే పెడతాను. ఇంకా మీరు అన్నట్టు మళ్ళీ పెంచాను.
ఎవరెవరు కూర్చుంటారమ్మా, ఎవరెవరు ఏడుతాయి.
అవును అవును
కుదురుతుంది.
కుదురుతున్నారు.
అక్కడ అంటే యాంగిల్స్ తీస్తూ ఉండాలి కదా.
నేను నేను వేసినంత వరకు వేస్తాను.
నువ్వు వద్దులేమ్మా భవాని, మళ్ళీ చేయి నొప్పి అంటావు.
నాకు ఈ
కలర్ఫుల్గా కనపడుతున్నారు మౌని గారు. ఏం చేస్తున్నారు భవాని ఆంటీ గారు? మీరేం చేస్తున్నారు మౌని గారు?
ఏపుతున్నానండి, ఆవిడ వేస్తున్నారు కదా నేను ఏపుతున్నాను. ఆవిడ ఏం చెప్పాను, ఈవిడ మన ఛానల్.
సో చూసారు కదా మన janthikalu recipe ఎలా అనిపించింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మేమైతే ఎలా చేసుకుంటామండి, ఇంకో రకంగా కూడా చేస్తాం. అది ఇంకెప్పుడైనా చేసినప్పుడు పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే ఇవి ఎలా వచ్చినాయో మీకు టేస్ట్ చేసి చెప్తాను అనమాట. సో మనకి చక్కగా పుల్లగా వచ్చినాయండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. సాల్ట్ అది కూడా నేను చెప్పినట్టుగా మీరు చూసుకున్నట్టయితే పిండిలో ఎక్కువ తక్కువ అవ్వకుండా ఉంటుంది అనమాట. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్కి ఒక లైక్ చేసి మనల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా? మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.